బంగాళదుంప ఫ్రై చేసే విధానం: రెండు బంగాళదుంపలు, ఒక ఉల్లిపాయ తీసుకోవాలి. శుభ్రంగా పీల్తోని బంగాళదుంప పొట్టు మొత్తం తీసేసి మంచినీళ్ళలో శుభ్రంగా కడుక్కోవాలి. ఉల్లిపాయని మధ్య కట్ చేసి అది కూడా మంచినీళ్ళల్లో శుభ్రంగా కడుక్కోవాలి. బంగాళదుంపలు సన్నగా తరిగి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా తరిగి ఆ పక్కన పెట్టేసుకోవాలి. బంగాళదుంప ఫ్రై చాలా తేలిక. చక్కగా పొయ్యి వెలిగించి చిన్న కళాయి పెట్టుకొని తాలింపుకన్నీ పక్కన ఉంచుకోవాలి. ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మినప్పప్పు అన్నీ దగ్గర ఉంచుకోవాలి. అన్నీ వేస్తేనే బంగాళదుంప ఫ్రై టేస్ట్ ఉంటుంది. కొంచెం దో ఫ్రై ఏదైనా సరే కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. చూసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువైనా అసలు బాగుండదు, చూసుకోవాలి కొంచెం. చక్కగా నూనె వేడెక్కింది. తాలింపులు చక్కగా మగ్గిన తర్వాత మాడకూడదు, కొంచెం దగ్గరుండి గోల్డ్ కలర్ వచ్చేదాకా చూసుకోవాలి. చక్కగా దగ్గరకు వచ్చేసింది. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. చక్కగా మగ్గిపోయింది. మనం కట్ చేసి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు వేసేసి ఒక పది నిమిషాలు సిమ్మీలో, బాగా సిమ్మీలో మగ్గాలి. కింద అస్సలు అడుగంటుకోకూడదు. మాడితే అసలు బాగుండదు ఫ్రైలు ఏ అయినా సరే. చక్కగా మూత పెట్టేసి దగ్గరగా ఉండి చూసుకుంటూ ఉండాలి. ఏదైనా కూడా పెట్టి పరజ్ఞానంగా ఎక్కడన్నా కూర్చున్నాం అనుకోండి, మాటల్లో మర్చిపోతాం. చక్కగా ఏగిపోతుంది. అక్కడక్కడ చిన్న పనులుంటే చూసుకోవాలి కానీ హాల్లో కూర్చోటాలు, టీవీ చూడటాలు, ఏదన్నా పెట్టి పెడితే ఊరికనే మాడిపోతాయండి ఇవైనా సరే. పొయ్యి మీద ఏదన్నా పెట్టినప్పుడు పొయ్యి పరిసరాలలోనే మనం ఉండాలి. చక్కగా కొంచెం మూత పెట్టేసుకొని దగ్గరకు వచ్చింది. బాగా మగ్గింది, అంతా అయిపోయింది. రెండు నిమిషాల్లో కట్టేస్తున్నాం అన్నప్పుడే ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఎందుకంటే ఊరికనే అడుగు అంటుతుంది అనమాట. మీరు ఉప్పు కానీ పసుపు కానీ ఏదన్నా వేసారనుకోండి, ఇక అడుగు అంటుతుంది. ఇప్పుడు అస్సలు అడుగు అంటదండి ఏమి వేయకపోతే, చక్కగా వేగిపోతుంది ఏ ఫ్రై అయినా సరే.
చక్కగా వేగిపోయింది. కొంచెం పసుపు, కల్లులు వేయకూడదండి, సాల్టు, కొంచెం కారం, చక్కగా అన్నీ కలిపేసి మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. అవన్నీ ముక్కలకు పడతాయి. చక్కగా వేగిపోయింది. అసలు ఏదైనా సరే ఫ్రైలు తొందరగానే అయిపోతాయండి. చక్కగా అయిపోయింది. పొయ్యి కట్టేసుకొని అయిపోయింది బంగాళదుంప ఫ్రై. వేడి వేడి అన్నం బంగాళదుంప ఫ్రై బాగుంటుంది, చాలా బాగుంటుంది. రసం కూడా కంపల్సరీగా ఈ ఫ్రైలు చేసినప్పుడు రసం పెట్టుకోవాలండి. Thank you. మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ చేయండి. అయిపోయింది బంగాళదుంప ఫ్రై.